ఈరోజు అనాథ పిల్లలు ఆకలితో అలమటిస్తున్న రోజుల్లో మరి Mancherial ఈ రమేష్ యూత్ వాళ్ళు ఒక గొప్ప ఆలోచన తీసుకువచ్చి మరి ఆకలి అనాథ పిల్లలకు ఆకలి తీర్చడానికి ఎన్నో ఫంక్షన్లు అవుతున్నా వేస్ట్ అవుతున్నది కాబట్టి మిగిలిన ఆహార పదార్థాలను వారి దగ్గరికి తీసుకువెళ్ళి వాళ్ళ ఆకలి తీర్చడానికి వీళ్ళు ముందుకొచ్చినందుకు వీరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఏ ఫంక్షన్లో ఉన్నా కూడా మిగిలిన ఆహార పదార్థాలను అనాథ పిల్లలకు సప్లై సప్లై చేసి వాళ్ళ ఆకలి తీర్చడానికి మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని వాళ్ళు ఇరవై నాలుగు గంటల సర్వీసు ఒక వ్యాన్ కొని ఎనిమిది మందితో కూడి వీళ్ళు స్వచ్ఛందంగా సేవలు చేయడానికి ముందుకు వచ్చినందుకు వాళ్ళని అభినందిస్తూ.
హలో, హలో, అవునండి, నమస్తే నమస్తే నమస్తే. చెప్పండి చెప్పండి. నేను ఒక ఐదు నిమిషాలు చేస్తాను, నేను ఒక మీటింగ్లో ఉన్నా, ఒక ఫైవ్ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్.
ఫంక్షన్స్ చేసుకున్నప్పుడు కానీ, ఫంక్షన్ హాల్స్లో కానీ, హోటల్స్లో కానీ రోజు మిగిలిపోయే ఆహార పదార్థాలు ఎక్కువ మొత్తంలో ఉంటున్నాయని చూసినాము. సోషల్ వెబ్సైట్లలో కానీ సిటీలో కానీ చూస్తున్నాం. టూ ఇయర్స్ నుండి చిన్న చిన్న చేస్తున్నాం. అంటే మేము కొని ఇవ్వడం కానీ ప్యాకెట్స్ ఎక్కడన్నా లేని వాళ్ళకు చేస్తున్నాం. కాకపోతే ఇది పర్మనెంట్గా చేస్తే బాగుంటుంది. ఇంకా వేరే ఫంక్షన్లు ఇండ్లలో ట్వంటీ ఫస్ట్ల కానీ మొదలుకొని పెళ్ళిళ్ళ వరకు ఎంత ఫంక్షన్లు జరిగితే అంత ఫుడ్ వేస్ట్ అవుతుంది. ఇటువంటి వేస్టేజ్ అంతా లేని వాళ్ళకు అంద అందించాలనే ఒకే ఒక కారణంతోనే ఒక ఎనిమిది మంది పిల్లలం కలిసి ఇది చేస్తున్నాము. ఇది ఇప్పటికీ ఇలాగే కొనసాగుతుంది. ఇంకా ఇది ఇంప్రూవ్ చేసి ఇంకా చుట్టుపక్కల ఉన్న సిటీలలో కూడా చేద్దామనే ఆలోచనలో ఉన్నాం.